ఆషాఢమాసము సందర్భముగా గ్రామదేవత యొక్క దర్శనం చేసుకోవడం అత్యంత శుభప్రదము. ఈరోజు మనము పైడిపాక, పూడిపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన మహిమగల కోరిన కోరికలు నెరవేర్చే తల్లి గండి పోచమ్మ అమ్మవారి ఆలయ దర్శనము, ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఈ గండి పోచమ్మ ఆలయానికి రెండు మార్గాల ద్వారా వెళ్ళవచ్చు. ఒకటి గోకవరం నుండి వెళ్ళవచ్చు. రెండవది రాజమండ్రి నుంచి పురుషోత్తపట్నం ఏటిగట్టు ద్వారా వెళ్ళవచ్చు. ప్రస్తుతానికి ఈ పురుషోత్తపట్నం ద్వారానే ఈ అమ్మవారి ఆలయానికి వెళ్ళే మార్గము ఉన్నది. ఎందుకండి అంటే వర్షాకాలం కారణంగా గోదావరి ఉధృత వలన మనకి గోకవరం నుండి అమ్మవారి ఆలయానికి వెళ్ళే మార్గాలు ప్రస్తుతానికి మూసుకుపోయాయి. అంతేకాకుండా ఈ అమ్మవారు అత్యంత చారిత్రాత్మకమైన మహిమగల ఆలయాల్లో ఈ అమ్మవారు కూడా ఒకటి. ప్రధానంగా గిరిజనులకి గండి పోచమ్మ అమ్మవారు కులదైవము. మనం చూస్తున్నది గండి పోచమ్మ ఆలయ పరిసర ప్రాంతములు. అమ్మవారికి రెండు వందల సంవత్సరముల చరిత్ర ఉన్నది. అనగా సుమారు రెండు వందల సంవత్సరముల క్రితమే ఈ గిరిజన ప్రాంతాల వారికి అమ్మవారు కులదైవము. అనగా ఈ గిరిజన ప్రాంతాలకి ఎవరు వెళ్తున్నా లేదా ఈ యొక్క గిరిజన ప్రాంతాల భక్తులంతా కూడా అమ్మవారు కులదైవంగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తారు. అంతేకాకుండా అమ్మవారు చాలా మహిమగల తల్లి. ఇక్కడ కోరిన కోరికలు భక్తులకి తప్పక నెరవేరుతాయి. అంత మహిమగల తల్లి గండి పోచమ్మ అమ్మవారు. అంతేకాకుండా ఈ గిరిజన ప్రాంతాల వారికి అమ్మవారు కొంగు బంగారము. అనగా వీరు ప్రత్యేకంగా ఏ దేవతారాధన చేయరు.
కేవలం అమ్మవారినే అన్ని దేవతామూర్తులుగా వీరు కొలిచి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా చరిత్రలో అమ్మవారికి చాలా విశేషమైన స్థానం ఉన్నది. ఇక్కడ భక్తులకి అనుకున్న కోరికలు, చాలామందికి అపమృత్యు భయాలు నుండి కూడా అమ్మవారు రక్షించింది అని చెప్పి ప్రత్యక్షంగా చాలామంది చెబుతూ ఉంటారు. అంత మహిమగల తల్లి ఈ గండిపోచమ్మ అమ్మవారు. ప్రస్తుతానికి ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ కారణంగా అమ్మవారి ఆలయం ఆగస్ట్ నెల నుండి ఇంచుమించుగా నాలుగు నెలల పాటు ఈ యొక్క జలాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నది. అంతేకాకుండా భవిష్యత్తులో ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు పూర్తయితే అమ్మవారి ఆలయం మనకి పూర్తిగా కనిపించదు. ఎందుకండి అంటే అమ్మవారి ఆలయం గోదావరి గట్టు పక్కనే ఉంటుంది. ఈ గోదావరి అంతా కూడా ఈ యొక్క స్టోరేజ్ వాటర్ వల్ల పైకి రావడం ద్వారా ఈ అమ్మవారి యొక్క ఆలయం పూర్తిగా జలగర్భంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి అమ్మవారి యొక్క ప్రస్తుత ఆలయ దర్శనం చేసుకునే భాగ్యం కొన్ని రోజులు మాత్రమే మనకి ఉంటుంది. తొందరలో మరి అమ్మవారి దర్శనం చేసుకోవాలి ఎలాగా అంటే కనుక తొందరలో అమ్మవారి యొక్క ఆలయం పక్కనే ఉండేటువంటి కొండ మీదకి మార్పు చేయడం జరుగుతుంది. కానీ ప్రస్తుత ఆలయంలో అమ్మవారు స్వయంభూగా వెలిసిన తల్లి కాబట్టి ఇటువంటి మహిమ అనేది కొత్త ఆలయానికి మాత్రము ఉండదు. కాబట్టి వీలుంటే ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి చక్కగా ఈ ఆషాఢ మాసంలో గండి పోచమ్మ అమ్మవారి ఆలయ దర్శనం చేసుకుని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులవ్వండి. అదేవిధంగా మనం చూస్తున్నదే గోదావరి పక్కనే ప్రస్తుతానికి కడుతున్న ఈ పోలవరం ప్రాజెక్ట్ యొక్క డ్యామ్. కాబట్టి ఆ జగన్మాత అనుగ్రహం సర్వభక్తులకి ఉండాలని చెప్పి ఓం శ్రీమాత్రే నమః.